సో గుండెకి స్టెంట్ వేశాక మళ్ళీ ఎందుకు వస్తుంది వ్యాధి అనేది ప్రశ్న. ఫస్ట్ థింగ్, గుండెకి స్టెంట్ వేయటం అంటే గుండె లోపల కాదండి, గుండె ఉపరితలం పైన ఉన్న కరోనరీ ఆర్టరీస్ అంటే గుండెకి సంబంధించిన ధమనులు మూడు ఉంటాయి. ఈ మూడిట్లో పూడిక ఏర్పడినప్పుడు మేము స్టెంట్ వేయటం జరుగుతుంది. చాలా మటుకు అతి తక్కువ మందిలో క్లాట్ అడ్డుపడి గుండెపోటు వచ్చినప్పుడు కూడా ఈ స్టెంట్ వేయాల్సిన పరిస్థితి, పూడిక లేదా క్లాట్ వచ్చినప్పుడు మెయిన్గా అడ్డుపడ్డప్పుడుగా ఈ స్టెంట్లు వేయటం జరుగుతుంది. సో స్టెంట్ వేసినప్పుడు వేసిన విధానం అంటే డాక్టర్ స్కిల్ఫుల్నెస్ మీద, ఆ స్టెంట్ సైజ్ మీద, సో అదంతా ఫైనల్గా స్టెంట్ సైజ్ అవ్వచ్చు, స్టెంట్ సైజ్ లెంత్ అవ్వచ్చు, డయామీటర్ అవ్వచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టాలి, బ్లాక్ ఎక్కడుంది, వీటన్నిటినీ ఫైనల్గా డాక్టర్ స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది. So doctor skill first factor, stent ఎంతవరకు ఏంటి అని. Next patient characteristics. కొంతమంది పేషెంట్స్కి డయాబెటీస్ ఉండి అన్కంట్రోల్డ్ ఉండి మందులు వాడకపోవటం, లోపల వాళ్ళ విధి విధానాలు వేరుగా ఉంటాయి, అంటే లోపల వాళ్ళ తత్వం వేరుగా ఉంటుంది. కొంతమందికి హైపర్ సెన్సిటివిటీ ఉంటుంది, స్టెంట్ అయినా మెటల్ అయినా ఏదైనా. సో ఇట్లా పేషెంట్ క్యారెక్టరిస్టిక్స్ కూడా ఉంటాయి. సో వ్యాధి క్యారెక్టరిస్టిక్స్ అంటే వ్యాధి ఏ విధంగా ఉంది, విచ్చలవిడిగా ఉందా, పైనుంచి కిందకు ఉందా, ఒకచోటే ఉందా, లెంత్ ఎంత, డిఫ్యూజ్ నేచర్ ఎలా ఉంది, ఇది ఈ అగ్రెషన్ ఎలా ఉంది, అగ్రెసివ్ డిసీజా. సో ఈ వ్యాధి తత్వం కూడా అంటే వ్యాధి క్యారెక్టరిస్టిక్స్, పేషెంట్ క్యారెక్టరిస్టిక్స్, తర్వాత డాక్టర్ పర్ఫార్మర్ ఎవరైతే ఈ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఉంటారో ఏ స్కిల్తో చేశారు, ఎంత ఎక్స్పీరియన్స్ అంటే ట్రైన్డ్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది, ఎంత బాగా చేస్తున్నారు అనే దాని మీద ఈ అవుట్కమ్స్ ఆధారపడి ఉంటాయి. సో స్టెంట్లోకి వ్యాధి మళ్ళీ వస్తుందా అనే ప్రశ్నకి వచ్చే అవకాశం మంచిగా అన్నీ సక్రమంగా అయ్యి అంతా పర్ఫెక్ట్గా చేసినప్పుడు 100లో ఒకరికి లేదా ఇద్దరికే మళ్ళీ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా 6 నెలల నుంచి 18 నెలల మధ్యలో వస్తుంది. జనరల్గా స్టెంట్లోకి వ్యాధి వస్తే 6 నెలల సమయంలో చాలా ఎక్కువ మందికి చూస్తాం. అంటే అది కూడా నేను ఎవరికి చెప్తున్నా, 100లో ఒకళ్ళకి వస్తుంది అంటున్నాను. ఆ ఒక్కళ్ళు మీరు 1000లో లెక్క చూసుకోండి, 1000లో, 2000లో, 10,000లో. సో వీళ్ళందరినీ మూకుమ్మడిగా చూసినట్టయితే వీళ్ళల్లో ఎక్కువ మందికి కూడా మీకు 6 నెలల సమయంలో ఎక్కువ మంది మళ్ళీ లక్షణాలతో మా దగ్గరికి వెనక్కి వచ్చినప్పుడు చెక్ చేస్తే ఈ స్టెంట్లోకి మళ్ళీ వ్యాధి రావడం జరుగుతుంది. ఇది కొన్నిసార్లు డాక్టర్ అన్నీ సక్రమంగా చేసినా కూడా పేషెంట్ యొక్క ప్రాబ్లం కూడా ఉంటుంది. అప్పుడప్పుడు పేషెంట్ చక్కగా సరైన పద్ధతిలో ఆయన మనం చెప్పిన ఆర్డర్స్ని పాటించి మందులు కరెక్ట్గా తీసుకొని జీవనశైలిలో మార్పులు చేసి ఇన్ని చేశాక కూడా స్టెంట్లోకి మళ్ళీ వ్యాధి రావచ్చు. సో అది లోపల పేషెంట్కి ఉన్న క్యారెక్టరిస్టిక్స్. సో అది డిసీజ్ తత్వం అవ్వచ్చు, అన్నీ అవ్వచ్చు. సో ఏదైనా కూడా డాక్టర్ సరైన సమయంలో దాన్ని పట్టుకోగలగాలి. సో స్టెంట్లోకి వ్యాధి వచ్చినప్పుడు రాకుండా ఉండటానికి పేషెంట్ సరైన పద్ధతిలో జీవనశైలిని పాటించాలి, మందులు సరైన సమయంలో వేసుకోవాలి, క్రమం తప్పకుండా వాడాలి. అలాగే చెప్పిన విధంగా డాక్టర్ దగ్గరికి రావాలి. డాక్టర్ సైడ్ నుంచి బెస్ట్ స్కిల్ఫుల్గా బెస్ట్ వేలో ఇమేజింగ్ టెక్నిక్ అవసరమైతే ఇమేజింగ్ టెక్నిక్, కాంప్లెక్స్ ప్రొసీజర్స్కి హార్డ్వేర్ మంచిగా వాడటం, ఫైనల్ రిజల్ట్ని బెస్ట్గా చేయటం అనేది డాక్టర్ యొక్క టాలెంట్ మీద ఉంటుంది. సో ఆ స్కిల్ ఇవన్నీ చేశాక కూడా వ్యాధి వస్తుందా రాదా అంటే రావచ్చు, అవకాశం చాలా తగ్గిపోతుంది, 1 in 1000. అది వచ్చితే గ్రహించి నెక్స్ట్ ఏం చేయాలి అంటే స్టెంట్లో ఎక్కడి నుంచి ఎక్కడ అంటే కొన్నిసార్లు ఫోకల్ డిసీజ్ ఒకటే చోట స్టెంట్ మనం పొడుగుది పెడితే ఒక చోటే వస్తుంది. అలాంటి వాళ్ళకి యూజువల్గా డ్రగ్ ఎలూటింగ్ బెలూన్ అని డ్రగ్ కోటెడ్ బెలూన్ ఉంటుంది. బెలూన్ పైన మందు పూత ఉంటుంది. ఆ మందు పూత ఉన్న బెలూన్ని తీసుకెళ్ళి అక్కడ వెడల్పు చేస్తాం. సో అక్కడ మందుని వదులుతాం అనమాట, రిలీజ్ చేస్తాం. సో ఇది ఒక రకమైన పద్ధతి. లేదా స్టెంట్లోకి స్టెంట్ కూడా వేసే పరిస్థితి కొన్నిసార్లు ఉంటుంది. ఈ స్టెంట్లో వ్యాధి పెథాలజీ తెలుసుకోవడానికి జనరల్గా ఇమేజింగ్ చేస్తాం. ఈ స్టెంట్లో మళ్ళీ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు దాని ముందు స్టెంట్లో ఎందుకు వచ్చింది ఈ పెథాలజీ, ఏ విధంగా వచ్చింది అంటే స్టెంట్ అండర్ సైజ్ అయిందా, స్టెంట్ మ్యాలపోజ్డ్ అయిందా, లేకపోతే పేషెంట్ సమస్యలు ఉన్నాయా, డిసీజ్ సమస్యలు ఉన్నాయా. సో ఇటువంటి తెలుసుకోవడానికి స్టెంట్లో ఇమేజింగ్ టెక్నిక్ వాడతాం, ఓసిటీ అని కానీ ఐవస్ అని కానీ. సో ఈ ఇమేజింగ్ టెక్నిక్ తర్వాత సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ని అడ్వైస్ చేయడం జరుగుతుంది. అది మోస్ట్ కామన్గా డ్రగ్ ఎలూటింగ్ బెలూన్ కానీ మళ్ళీ ఇంకొక స్టెంట్ని అమర్చడం కానీ జరుగుతుంది. అండ్ మందులు క్రమం తప్పకుండా వాడటం అనేది అంటే వితౌట్ ఫెయిల్ మందులు వాడటం అనేది చాలా ఇంపార్టెంట్ స్టెంట్లోకి వ్యాధి రాకుండా ఉండటానికి. సో ఇవన్నీ పక్కకు పెడితే స్టెంట్కి భిన్నంగా అంటే స్టెంట్ బాగుండి అన్నీ బాగుండి కూడా గుండె సమస్య ఉంటుంది, గుండె బలహీనత, స్కార్, గుండె దెబ్బతినిపోవటం ఇలాంటివి కూడా ఉంటాయి. సో గుండె జబ్బు అంటే స్టెంట్ ఒకటే కాదు, కండ బలహీనత ఉందా, కవాటం లీక్ అవుతుందా, ఓవరాల్గా గుండె ఫంక్షన్ ఎంత ఉంది, కారణం ఏమిటి, వచ్చే లక్షణాలకి ఈ స్టెంట్లో ఉన్న వ్యాధైనా ఇంకా ఏదైనా ఉందా, వీటి మీద హోలిస్టిక్ అప్రోచ్ అంటే స్టెంటే కాకుండా అన్నిటినీ చూసి ఓవరాల్ ప్రిస్క్రిప్షన్ని, జీవనశైలిలో మార్పుల్ని అన్నిటినీ పేషెంట్ డాక్టర్ చెప్పిన విధంగా, వైద్యుడు చెప్పిన విధంగా పాటించాలి. అప్పుడు మీకు అంతా సాఫీగా జరిగే అవకాశం ఉంటుంది. నమస్కారం.